అందరికీ నమస్కారం అండి. నా పేరు వాకదాని వెంకటరమణ. నేను ఖమ్మం ఆర్టీఓ ఆఫీస్లో డిటిఓగా పనిచేస్తున్నాను. గత నాలుగు సంవత్సరాలుగా సమాజంలో జరుగుతున్నటువంటి, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మరియు జరుగుతున్నటువంటి వివిధ రకాలైనటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి మరియు సంబంధిత అధికారుల దృష్టికి తీసుకుని వచ్చి, ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరించడానికి సహాయం చేసినటువంటి ఈ కెరటం keratam news channel and paper ప్రతి అంటే ప్రతిరోజు కూడా ప్రజల ఆదరాభిమానాలను పొందుతూ దిగ్విజయంగా ఐదవ సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. ఈ శుభ సందర్భంలో మరి కెరటం ప్రెస్ న్యూస్ అండ్ పేపర్కి, యాజమాన్యానికి మరియు సిబ్బందికి కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, వీరు మర మరింతగా ప్రజల సమస్యలను ఆ, వెలుగులోకి తెస్తూ వాళ్ళ ప- సమస్యలను పరిష్కరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా కోరుకుంటున్నాను. ఇందులో వీరు ఆ, ఎక్కువగా విజయవంతం సాధించాలని కోరుకుంటున్నాను. Thank you.